సేఫ్టీ డ్రైవర్స్ అసోసియేషన్ కార్డులు పంపిణీ చేసిన సిఐ చంద్రబాబు. మండల కేంద్రమైన గోనెగండ్లలో స్థానిక పోలీసు స్టేషన్లో సేఫ్టీ డ్రైవర్స్ అసోసియేషన్ కార్డులు సిఐ చంద్రబాబు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సిఐ చంద్రబాబు మాట్లాడుతూ డ్రైవర్లు యూనియన్ ఏర్పాటు చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే అందరూ కలిసి కట్టుగా ఉండి ముందుకు కొనసాగాలని సూచించారు. అలాగే డ్రైవర్లు వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. డ్రైవర్లు వాహనాలు నడిపేటప్పుడు సూచనలు, సలహాలు పాటించాలని కోరారు. అనంతరం సేఫ్టీ డ్రైవర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సిఐ చంద్రబాబుకు డ్రైవర్లు శాలువా కప్పి పూలమాలతో సన్మానం చేసి రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సేఫ్టీ డ్రైవర్స్ అసోసియేషన్ president Butta Prakash, vice president S Khaja Khadri, secretary A Mastan, joint secretary Danduvali, treasury A Moshin, Katakam Uttej, సభ్యులు సుంకన్న, బేతాళ షేక్ షావలి, గాలి గజేంద్ర, బోయ చంద్రశేఖర్, జి షేక్షావలి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Thank you sir.
Drivers కాబట్టి మనము కంట్రోల్గా, అంటే మన మైండ్, మనం ఏం చేసే పని మీద దృష్టి ఉంటే ఏం జరగదు. మనం మనిషి మనిషి ఎక్కడో ఏడో సినిమాలో పెట్టి మనం వెహికల్లో ఉంటే ఏదో జరుగుతుంది. కాబట్టి మనసు ఆడ పెడితే అదే సేఫ్టీ, ఏం అవసరం లేదు. సేఫ్టీ మెజర్స్లో ఫస్ట్ అందరూ మన ఇంట్లో వాళ్ళు మన మీద ఆధారపడి చాలా మంది ఉన్నారనే ధ్యాసతో మీరు స్టార్ట్ అయితే you are successful. ఓకేనా? అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
పేర్లే పేర్లేపు.
అరుణ్ స్టైల్ ఇచ్చుకుంటావా?
ఇక్కడ చూడరు.
రామా.
వేసేటప్పుడు దింపు ఇప్పుడు దింపు నీట్గా, ఇప్పుడు దింపు.
చాకలి భాస్కర్.
రామా. ఏమైనా మెంబర్షిప్ అమౌంట్ కట్టాలా?